ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జెఎసి ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్త ఏజెన్సీ ప్రాంతాలలో ఆదివాసీ సత్యాగ్రహ యాత్ర గత ఏడాది నవంబర్ 9 నుంచి జరుగుతున్న ఈ సత్యాగ్రహ యాత్ర ప్రస్తుతం పార్వతీపురం_మన్యం_జిల్లా సీతంపేట మండలంలో గిరిజన గ్రామాలలో ఈ యాత్ర కొనసాగుతోంది. ఈ యాత్రలో భాగంగా సీతంపేట ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎన్ని ప్రభుత్వాలొచ్చినా గిరిజన జీవన విధానంలో మార్పు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదివాసీలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, వీటిలో ముఖ్యంగా ఏజెన్సీలో ప్రతిపాదిత హైడ్రోపవర్ ప్రాజెక్టుల్ని రద్దు చేయాలని, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయకుండా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టిస్తున్న TribalWelfare సెక్రటరీను తక్షణమే తప్పించి నిబద్ధత కలిగిన ఐఏఎస్ ఆఫీసర్ను నియమించాలని, మెగా డిఎస్సి 2025లో రాజ్యాంగానికి విరుద్ధంగా ఏజెన్సీకి వచ్చిన నాన్ ట్రైబల్ టీచర్స్ని వెంటనే వెనక్కి పంపించాలని, ప్రత్యేక ఏజెన్సీ డిఎస్సిని ప్రకటించి స్థానిక ఆదివాసీలతోనే భర్తీ చేయాలని, రంపచోడవరం కేంద్రంగా కారం తమన్నదొర పేరిట మరో ఏజెన్సీ జిల్లాలు ఏర్పాటు చేయాలి, అసెంబ్లీలో TAC భవనాన్ని వెంటనే నిర్మించి పాలన యంత్రాంగాన్ని నియమించాలని, పోలవరం నిర్వాసితుల సమస్యను వెంటనే పరిష్కరించాలని, ప్రతి నిర్వాసిత కుటుంబానికి ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని, 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని వారు ఈ యాత్రలో డిమాండ్ చేశారు.
నాన్ ట్రైబల్ టీచర్స్ వెనక్కి పంపించాలి. ప్రాంత ఉద్యోగ.